మోడీకి Chandrababu నాయుడు గారికి మధ్య మంచి సత్సంబంధమే ఉంది. అయితే రాజకీయంగా ఆయన Chandrababu నాయుడు గారిని ఎంతో గౌరవిస్తారు నరేంద్ర మోడీ ప్రధానంగా. ఎందుకంటే ఇక్కడ ఆయన సీనియర్ అనేది ఒకటి, ఆయన రాజకీయ సలహాలు, ఆయన రాజకీయ సూచనలు కానీ వీటన్నిటి విషయంలో. సో ఇప్పుడు కూడా ఇదే కీలకమైన అంశం ఏంటి అంటే మోడీ బాబు గారిని చాలా ఖుషి చేస్తున్నారు, అడిగిన వరాలన్నీ ఇస్తూ, అడగని వరాలు కూడా ఇస్తూ అనేది. సాధారణంగా పొత్తులో ఉన్నప్పటికీ కూడా బీజేపీ అగ్రనేత ప్రధాని మోడీ వాస్తవానికి ఎవరిని ప్రశంసించిన దాఖలాలు ఉండవు. ఎంతో లబ్ధి పొందిన వారిని కూడా ఆయన బహిరంగ వేదికల మీద మెచ్చుకున్న దాఖలాలు కూడా గతంలో ఎక్కడా లేవు. కానీ సీఎం Chandrababu విషయంలో అవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొన్న ఆ మధ్య కర్నూలు వేదికగా విజన్ ఉన్న నాయకుడు బాబు అంటూ ప్రశంసించారు నరేంద్ర మోడీ. ఈ ఒక్క సందర్భమే కాదు, కూటమి పాలన ఈ పదిహేను నెలలు పూర్తి చేసుకున్న సమయంలో మోడీ Chandrababu ను ఎక్కడికక్కడ ఆకాశానికి ఎత్తేశారు. ఇవి Chandrababu రెండు రెళ్ళు ఆరు అనే లెక్కను కూడా ఇప్పుడు సార్థం చేసుకుంటున్నాయి, సార్థకం చేసుకుంటున్నాయి. అంటే ఒక పక్క డబల్ బెనిఫిట్లు పొందుతున్నారు, అదే నేపథ్యంలో ప్రశంసలు అందుకుంటున్నారు Chandrababu నాయుడు గారు. అంటే బాబు గారిని నరేంద్ర మోడీ ఎంతగా ఖుషి చేస్తున్నారు, ఎంతగా ఆనందింపజేస్తున్నారు అనేది ఇక్కడ తెలుస్తున్న చర్చ.